ఈరోజు శ్రావణ మంగళవారం అండి. ఈ శ్రావణ మాసంలో ఇది మనకి మొదటిది. ఈ మంగళవారం రోజున మనం కేవలం ఒక్క నిమ్మకాయ ఉప్పు ఉంటే చాలండి. ఈ చిన్న పరిహారాన్ని పాటించి చూడండి. ఖచ్చితంగా ఇక రాత్రికి రాత్రి మీ దరిద్రం అంతా కూడా తొలగిపోయి ధనవంతులుగా మారేటువంటి అవకాశం, అదృష్టము మిమ్మల్ని వరిస్తుందని చెప్పేసి చెప్పవచ్చు. మంచి మంచి ఆలోచనలతో ముందుకు మనం వెళ్ళగలుగుతాం. అంతేకాదండి, మీకున్నటువంటి సమస్త పాపాలు కూడా తొలగిపోతాయి, సిరి సంపదలు కలుగుతాయి. భగవంతుని యొక్క అనుగ్రహము, లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలు మీ పైన, మీ కుటుంబం పైన ఎల్లప్పుడూ ఉంటాయండి. అయితే ఈ శ్రావణ మాసం అనేది ఎంత పవిత్రమైనటువంటిది అంటే, భరించలేనటువంటి పీకల్లోతి కష్టాల్లో ఉన్నటువంటి వారికైనా సరే, ఆర్థిక కష్టాల్లో మునిగిపోయినటువంటి వారికైనా సరే ఈ శ్రావణ మాసం అనేది వారి యొక్క దశను మారిపోయేలా చేస్తుందండి. అంతేకాదండి, వారి యొక్క దశ తిరిగి అదృష్టవంతులుగా రాజయోగం పట్టే విధంగా ఈ శ్రావణ మాసం అనేది చేస్తుందండి. ఎందుకండి అంటే శ్రావణ మాసానికి అధిపతి ఆ పరమశివుడు. అలానే శ్రావణ మాసంలో విష్ణుమూర్తి శ్రవణ నక్షత్రంలో జన్మించారు. అందుకే ఈ మాసానికి శ్రావణ మాసం అని చెప్పేసి పేరైతే వచ్చింది. అంతేకాదండి, వినాయకుడు శ్రావణ మంగళవారం రోజైతే జన్మించారని చెప్పేసి శాస్త్రాలు చెప్తున్నాయి. అయితే ఈ శ్రావణ మాసం పైన లక్ష్మీదేవి, విష్ణుమూర్తి, వినాయకుడు, పరమేశ్వరుని యొక్క అనుగ్రహం అయితే ఖచ్చితంగా ఉంటుందండి. విష్ణుమూర్తి శ్రవణ నక్షత్రం శ్రావణ మాసంలో జన్మించారు కాబట్టి లక్ష్మీదేవి కూడా ఈ మాసం మొత్తం కూడా ఎంతగానో భక్తి శ్రద్ధలతో విష్ణు సేవలో లీనమైపోయి ఉంటుందని చెప్పేసి శాస్త్రం చెప్తుంది. ఆ అమ్మవారు కూడా వ్రతాలు, నోములు నోస్తారు. ఈ శ్రావణ మాసంలో పండితులు, పురోహితులు అని చెప్పేసి శాస్త్రాల్లో చెప్తున్నారండి. అయితే ఇంత శక్తివంతమైన శ్రావణ మాసంలో వచ్చినటువంటి మొదటి మంగళవారం రోజున కేవలం ఒక్క నిమ్మకాయ ఉప్పు ఉంటే చాలండి. ఈ పరిహారం కనుక చేస్తే మీకు పట్టిందల్లా దరిద్రం అంతా కూడా ఒక క్షణాల్లో కాదు, గంటల్లో, అలానే నిమిషాల్లో, సెకండ్స్లో కూడా మీ కోరిక నెరవేరే అవకాశం ఉంటుందండి. ఎందుకంటే మనం చేసేటువంటి పాప కర్మలను బట్టి మనం ఏ జన్మలో చేసినటువంటి కొన్ని కష్టాలు అనేవి కూడా ఉంటూ ఉంటాయి. మరి అలాంటిది తెలిసే తెలియక చేసినటువంటి పాపపుణ్యాలతో ఎవరైతే కుంగి కృషించి కష్టాల పాలైపోతూ ఉంటారో అలాంటి వాళ్ళు కూడా ఈ శ్రావణ మంగళవారం రోజున ఈ పరిహారాలను అయితే పాటించుకోవచ్చు. ఈ శ్రావణ మాసంలో ప్రతి మహిళ కూడా ఆ లక్ష్మీదేవిని ఎంతగానో భక్తి శ్రద్ధలతో పూజిస్తుంది. వరలక్ష్మి వ్రతం చేస్తూ ఉంటారు. వ్రతానికి చాలా విశిష్టతలు అయితే ఉంటాయి. ఈ వ్రతాల వల్ల ఎన్నో రకాల ప్రయోజనాలు కూడా ఉంటాయి. ఖచ్చితంగా దైవం పైన భారం వేసి ఆ లక్ష్మీదేవి మీద నమ్మకం పెట్టుకొని భక్తి శ్రద్ధలతో ఎవరైతే మనస్ఫూర్తిగా ఆ అమ్మవారిని కొలిచి వ్రతం చేసుకుని పూజలు చేసుకుంటారో వారికి తప్పకుండా కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరుతుందని శాస్త్రం అయితే తెలియజేస్తుంది. అంతేకాదండి, ఈ పూజను పాటించి ఎంతో మంచి శుభ ఫలితాలను పొందినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇదే చెప్తారండి. వరలక్ష్మి వ్రతం పూజ లేదా వైభవలక్ష్మి పూజ అయినా ఏ పూజ అయినా సరే అండి, శ్రావణ మాసం అనేది చాలా ఫలితంతో కూడుకున్నటువంటిది. శ్రావణ మాసంలో చేసినటువంటి ప్రతి పరిహారానికి పూజకి ఎన్నో రకాల ఫలితాలైతే లభిస్తూ ఉంటాయి. కోరిన కోరికలను కూడా తీర్చగలిగినటువంటి శక్తి ఈ శ్రావణ మాసానికైతే ఉంది. ఎంతటి కోరికనైనా సరే తీరుస్తారు ఆ లక్ష్మీదేవి, అలానే ఆ విష్ణుమూర్తి పరమశివుల వారు. కాబట్టి శ్రావణ మాసంలో ఉప్పు నిమ్మకాయతో ఈ విధంగా చెయ్యండి. ఉప్పు అనేది సముద్రం నుంచి వస్తుంది, ఆ లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. అలానే నిమ్మకాయ అనేది కూడా దుర్గామాతకు చాలా ఇష్టం. అంతేకాదండి, ఈ నిమ్మకాయ అనేది ఆ జ్యేష్ఠాదేవికి కూడా చాలా ఇష్టం అండి. అందుకే నిమ్మకాయను గుమ్మం పక్కన ఉంచడం వల్ల ఏంటంటే చెడు అనేది ఇంటిలోకి రాకోకుండా ఉంటుందని చెప్పి శాస్త్రం చెప్తుంది. అలానే దిష్టి కూడా అదేవిధంగా తీయాలని చెప్పేసి చెప్తారు. ఇలా చేయడం వల్ల ఏంటంటే మీకున్నటువంటి సకల దరిద్రాలు బాధలు అన్నీ వెంటనే తొలగిపోతాయి. మరి పరిహారం ఏంటి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ఈ పరిహారం కోసం మనం ఒక మట్టి బౌల్ కానీ లేకపోతే గాజు గ్లాస్ కానీ గాజు బౌల్ కానీ తీసుకోవాలండి. అందులో కల్లు ఉప్పును నిండుగా పోయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఒక నిమ్మకాయను కూడా పెట్టుకోవాలి. ఆ నిమ్మకాయ అనేది పసుపు రంగులో ఉండేలా చూసుకోండి. కొత్తగా వాడిపోయి మచ్చలు అవి లేకోకుండా అలా ఉన్నది పనికిరాదండి. మంచిగా ఉన్నది మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఆ నిమ్మపండుని ఉప్పు పైన ఉంచాలి. అలా ఉంచి ఆ నిమ్మకాయ పైన అలానే ఆ ఉప్పు పైన కొంత పసుపు, కుంకుమ, అక్షింతలు వేయండి. ఆ విధంగా వేసిన తర్వాత ఆ బౌల్ని తీసుకుని వచ్చి మీ సింహద్వారానికి లోపల వైపు ఎడమ వైపున ఉంచుకోవాలి. అలా ఉంచడం వల్ల ఏంటంటే మీ ఇంట్లోనికి ఏ చెడు శక్తి అయితే రానే రాదు. అంతేకాదండి, భరించలేని పీకల్లో కష్టాలలో ఉన్నా కూడా ఆ జ్యేష్ఠాదేవి మీ నెత్తిపైన తాండవం చేస్తూ ఉన్నా కూడా శనీశ్వరుని యొక్క అనుగ్రహం లేక దుష్ప్రభావాలతో ఎవరైతే బాధపడిపోతూ ఉన్నా అలాంటి వారి యొక్క అందరికీ కూడా ఈ పరిహారం అయితే ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మీకు సకల దరిద్ర బాధలు కూడా తొలగిపోయి అష్టైశ్వర్యాలు అనేవి కలుగుతాయి. భోగ భాగ్యాలతో జీవితాంతం కూడా ఆనందంగా ఉండగలుగుతారండి. నిమ్మకాయ అనేది జ్యేష్ఠాదేవికి చాలా ఇష్టమైంది కాబట్టి సింహద్వారానికి లోపల వైపున పెట్టుకోవడం వల్ల ఏంటంటే జ్యేష్ఠాదేవి ఇంట్లోకి రాదు. అదేవిధంగా కళ్ళు ఉప్పు అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటిది. ఎందుకంటే దొడ్డు ఉప్పు అనేది సముద్రం నుంచి వస్తుంది. ఆ లక్ష్మీదేవి కూడా సముద్రం నుంచే ఉద్భవించింది. అందుకే దొడ్డు ఉప్పును అంటే కళ్ళు ఉప్పును ఎప్పుడూ కూడా కాళ్ళ కింద వేసి తొక్కడం లాంటి పనులు చేయకూడదు. దొడ్డు ఉప్పు లక్ష్మీప్రదమైనటువంటి వస్తువులు. దొడ్డు ఉప్పు అంటే ఆ లక్ష్మీదేవతకి చాలా ఇష్టమండి. దొడ్డు ఉప్పుతో ఈ పరిహారం చేయండి చాలు. ఇక ఆ విధంగా చేయటం వలన ఆ లక్ష్మీదేవి ఖచ్చితంగా ఇంటికి ఆకర్షితురాలు అవుతుందండి. అందులో వేసిన అక్షింతలు అనేవి ఆ లక్ష్మీదేవిని బాగా ఆకర్షిస్తాయి. అంతేకాదు అందులో వేసినటువంటి ఆ అక్షింతలు మనకి దీర్ఘాయుషుని ప్రసాదించటానికి కూడా యూజ్ అవుతాయి. అందుకే పరమశివుని యొక్క భక్తి శ్రద్ధలతో కొలిచిన తర్వాత వినాయకుడిని, లక్ష్మీదేవిని, ఆ విష్ణుమూర్తిని కూడా కొలుచుకోవాలండి. అప్పుడు సకల దేవతల యొక్క అనుగ్రహం కూడా మీ జీవితం అనేది ఆనందంగా ఉండగలుగుతుంది. అలానే మరుసటి రోజు ఉదయం నిద్రలేచిన తర్వాత ఆ ఉప్పు నిమ్మకాయను ఒక కవర్లో వేసి దాన్ని డస్ట్బిన్లో పడేసేయాలి. మీ ఇంట్లో ఎక్కువ నెగటివ్ ఎనర్జీ ఉంటే ఉప్పు అనేది ఆకుపచ్చ రంగులో కానీ లేకపోతే నలుపు రంగులోనికి కలర్ అయితే ఖచ్చితంగా చేంజ్ అవుతుందండి. అలా ఉంటే మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా ఉందని చెప్పేసి గ్రహించాలి. అలానే శ్రావణ మాసంలో ముత్తైదువులకి ఏదైనా సరే తోచింది దానంగా ఇవ్వాలి. అలా చేస్తే సిరి సంపదలు కలుగుతాయి. అంతేకాదండి, భోగభాగ్యాలు కూడా కలుగుతాయని చెప్పేసి మనం నమ్ముతూ ఉంటాం. పేదవాళ్ళకి నూతన వస్త్రాలు ఇచ్చినా చాలా మంచిది. మీకు కనుక వీడియో నచ్చింది అనుకుంటున్నా, వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching.